గురువుగారు, కాలసర్పదోషం అని అంటారు. అసలు కాలసర్పదోషం అంటే ఏంటి గురువుగారు?
వాస్తవం. శ్రీకాల సర్పదోషం, కాల సర్పదోషం, కుజదోషం, తర్వాత రాహు కేతువుల దోషాలు అని వింటూ ఉంటాం.
హ్మ్.
శాస్త్రీయమైన విషయాలు మాట్లాడేటప్పుడు ఏందుంటుందంటమ్మా, ఈ దోషాల ప్రభావం మన మీద ఎందుకు పడుతుంది?
అవును.
అసలు ఒక సర్పదోషం మన మీద పడితే కుటుంబాల్లో పెళ్ళిళ్ళు కావా, ఉద్యోగాలు రావా, పిల్లలు పుట్టరా, అసలు ఏంది ఈ సమస్యలు అనేది అంతరార్థం. శ్రీకాల సర్పదోషం అనేది సర్పదోషం అనేది లేకపోతే కాల కాల సర్పదోషం అనేది ఎందుకు వస్తుంది అనే దానికంటే ముందు దాని అంతరార్థం ఏంటంటమ్మా, పురాణాల ప్రకారం మాట్లాడకుండా కేవలం మానవతా దృక్పథంతో మాట్లాడాలి.
హ్మ్.
ఎవరికి వస్తుందంటే అమ్మా, ఇది ఎవరైతే కుటుంబ బాధ్యతలని చిన్నాభిన్నం చేసి తెలిసి తెలిసి ఒక ఇద్దరు భార్యాభర్తలని విడగొట్టి, తెలిసి తెలిసి ఒక కుటుంబంలో సాఫీగా సాగుతున్న దాంట్లల్లో ఏదో ఇక్కడి లేని అక్కడ అక్కడిక్కడ పెట్టేసేసి ఆ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసేసి, నమ్మిన వ్యక్తిని వెన్నుపోటు పొడిచేసి స్త్రీకి ఇలా చేసిన వాళ్ళే మరో జన్మకి ఈ విధంగా పుడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు పుడతారు? పుడితే మనుషులకి మనుషులకి మధ్యలో పొరపాటు జరిగితే, మనుషులకు మనుషుల మధ్యలో జరిగితే అది సర్పానికి సంబంధం ఏమిటి? బాగా గమనించాలి. ఇదేందంటమ్మా, సర్పాల యొక్క పుట్టలో నుంచి పాముని ఎవడైతే తీసి చంపుతాడో, ఎవడైతే ఆ సర్పాలని చూసినప్పుడు రాళ్లతో విసిరి కొట్టడాలు, కర్రతో విసిరి కొట్టడాలు, ఆ పుట్టలో కొన్ని ఓవర్గా కొన్ని డిస్కషన్ చేయడాలు లాంటివి చేసి, కొన్ని సర్పాలు చూస్తే అమ్మ కలయికతో ఉంటూ ఉంటాయి. సందర్భం చూస్తాం మనం అక్కడక్కడ అడవి ప్రాంతాల్లో చూసినప్పుడు.
హ్మ్. అవును గురువుగారు.
ఈ మధ్య చూసాం ఒకటి యూట్యూబ్లో వచ్చింది, వాడు హెవీగా కొట్టేస్తున్నాడు దేంతోనో.
పాన్పో ఏదో అంటారు.
అలా ఉన్న సమయంలో ఏకాంత సమయాన్ని అవి అడవిలో ఉన్నప్పుడు లేకపోతే ఎక్కడ వచ్చినప్పుడు మనం వాటి దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పెట్టే తరుణాలు, పుట్టలో ఉన్న పామును తీసి బయటికి చంపడాలు, లేకపోతే దానంతలా అది దాని పనిలో దాన్ని పోతుంటే దాన్ని రాయితో కొట్టి చంపినప్పుడు ఒక సర్పానికి శక్తి ఎంత ఉంటుందంటమ్మా, నీ యొక్క ఆత్మని గుర్తుపెట్టుకునే శక్తి ఉంటుంది. ఎందుకంటే నాగసర్పం యొక్క బంధనం ఏదైతే ఉంటుందో దైవశాసనాల్లో దాగుంటుంది.
హ్మ్.
దైవశాసనంలో ఎవరెవరు ఉన్నాడు? కర్కాటకుడు ఉన్నాడు. కర్కాటకుడు ఎవరు? కర్కాటకుడు అని అంటే దేవాది దేవతలు, అంటే సర్పదేవతలకి ముఖ్యంగా శివుడి మెడలో ఉన్న సర్పం పేరు కర్కాటేశ్వరుడు.
హ్మ్.
ఈ కర్కాటేశ్వరుడు శివుడి మెడలోనే ఎందుకున్నాడు? ఆయన ప్రత్యేకతలు ఏంటంటే, ఆయన విషం తండ్రి మింగినప్పుడు, ఆ విషం మింగినప్పుడు తండ్రి యొక్క శరీరం ఒక పది ఇరవై నిమిషాలకు అవకతవకలు అవుతుంది. అంటే తట్టుకోలేక ఆ విషం యొక్క ప్రభావం అయినప్పుడు కర్కాటేశ్వరుడు అప్పుడు ఒక వరం చేత మహాముఖంటిని అడుగుతాడు, మహేశ్వర మేము ఆ విషాన్ని ఆపగలుగుతాం, మీ ఇబ్బందిని ఆపగలుగుతాము అని అన్నప్పుడు తండ్రి ఆహ్వానం పలికినప్పుడు ఆ సర్పం తండ్రి మెడకొచ్చి చుట్టుకుంటుంది.
చల్లగా ఉంటుంది అని అంటారు.
చుట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే అమ్మ, ఈ విషము ఆ ప్రాంతం కిందికి దాటనివ్వకుండా, ఆల్రెడీ ఇది కూడా సర్పమే కాబట్టి ఆ విషాన్ని ఎక్కడికి పోనీయకుండా ఆపగలుగుతుంది. అంటే ప్రమాదం జరగనీయకుండా. అంటే ఒక సర్పం మెడలో ఉన్నట్టే కాదు, ఒక సర్పం గొంతులో ఉన్నట్టే.
హ్మ్.
కాబట్టి ఒక వివరణ. మళ్ళీ ఆదిశేషు ఉన్నారు. ఆదిశేషు కూడా సర్పమే కదా, ఐదు పడగలు. వీళ్ళ ఆదిశేషు కూడా ఏంటంటమ్మా, అతల్ల వితల్ల సుతల్ల మహాతల రసాతల తల తల పాతాల, ఇవన్నీ ఏడు లోకాలమ్మా భూమికి కింద ఉంటాయి.
హ్మ్.
ఈ ఏడు లోకాలని మోసేవాడు ఆదిశేషు. ఆదిశేషు ఎందుకు మోయాలి? అసలు ఆదిశేషు ఎందుకు మోస్తాడు? శివుడి కర్కాటకుడి ఆ మెడలోకి ఎందుకు వెళ్ళాలి? శ్రీకృష్ణ పరమాత్ముడు యమునా నదిలో కాళిందుడి మీద ఎందుకు నాట్యం చేయాలి? చేసినప్పుడు తండ్రి పాదాల గుర్తు ఎందుకు ఉండాలి? ఆయన నెత్తి మీద ఉంటుంది కాళిందుడి మీద. ఇలా ఉన్న తరుణం మాట్లాడితే వాసుకి మాత ఎందుకు అంత వెడల్పుగా, అంత లావుగా, అంత భారెడు పొడుగుగా ఉంటుంది? వాసుకి అంటే వాసుకి సర్పం. ఇప్పుడు వాసుకి సర్పము చరిత్ర ఏమిటి?
హ్మ్.
వీళ్ళందరూ ఎవరు? ఈ సర్పజాతులకి అసలు సంబంధం ఏమిటి? బాగా గమనించాలి. అసలు ఈ సర్పాలు ఏం చేస్తాయంటమ్మా, వాళ్ళ వాళ్ళ స్థితి పరిస్థితుల్లో ఎవరైతే ఈ సర్పాల యొక్క తండ్రి ఉంటాడో, ఇదొక చరిత్ర అమ్మ, చాలా వివరంగా వెళ్ళాలి.
హ్మ్.
ఆయన గారి పేరు చెప్తాను చూడండి, తక్షక ప్రజాపతి.
హ్మ్.
తక్షక ప్రజాపతి ఏం చేస్తాడంటే అమ్మ, ఇద్దరు భార్యలు ఉంటారు.
హ్మ్.
ఇద్దరు భార్యలలో ఒక భార్యకేమో వెయ్యి మంది కొడుకులు ఉంటారు, వెయ్యి మంది కొడుకులు. ఇంకొక ఆవిడకేమో పిల్లలు ఉండరు.
హ్మ్.
పిల్లలు ఉండకపోవడం వల్ల ఆవిడ ఏం చేస్తుందంటే, ఈవిడ గారిని ఏదో విధంగా చెడు చేయాలి, అపవిత్రం చేయాలి మొదటి భార్యని. కాబట్టి ఒక గుర్రం పోతూ ఉంటుంది ఆ సమయంలో, సంధ్యా సమయంలో పోతూ ఉన్నప్పుడు ఈవిడ ఏమంటుందంటే, గుర్రం ఎంత తెల్లగా ఉంది చూడండి, ఆ అశ్వం ఆకాశంలో అలా సంచరిస్తూ పోతూ ఉంటే బాగుంది కదా అక్క అని అంటారు.
హ్మ్.
అన్నప్పుడు ఈవిడేమంటుందంటే, గుర్రం చాలా మీరు అన్నట్టుగా తెలుపు రంగులోనే ఉంది, కానీ దాని వెనకాల భాగం తోకని చూడండి నలుపుగా ఉంది అని అంటారు. అన్నప్పుడు ఈవిడకి బా కోపం వస్తుంది, నేను చెప్పిన మాటకి అడ్డు పలికింది అని.
హ్మ్.
లేదు లేదు అది అది కూడా తెలుపు రంగే అని అంటారు. లేదు అది నలుపు రంగు అంటారు. లేదు అది తెలుపు రంగు అని ఇద్దరి మధ్యలో మా ఇద్దరు భార్యలు ఇద్దరు భార్యలు కదా ఆయన గారికి.
హ్మ్.
ఈవిడ గారు ఏం చేస్తారంటే ఆ మాటని వెనక్కి తీసుకోకుండా ఒక మాట వదులుతుంది అనమాట. ఆ అశ్వం వచ్చిన తర్వాత రుజువు చేద్దాము అని.
హ్మ్.
రుజువు చేయాలి కదా, కాబట్టి ఏం చేస్తారంటమ్మా, ఆ అశ్వం రాగానే ఈవిడ ఏం చేస్తుందంటే బిడ్డలకి ఆ అశ్వం ఏదైతే వెనకాల భాగం ఉందో ఈ సర్పాలతోని చుట్టుకోండి అని చెప్తుంది ఈ ఐదుగురు ఈ ఐదుగురు అన్నదమ్ములకి.
హ్మ్.
ఇందాక చెప్పిన వాళ్ళ ఐదుగురు అన్నదమ్ములు వాసుకి, తర్వాత కర్కాటేశ్వరుడు, తర్వాత ఆదిశేషుడు, తర్వాత కాళిందుడు, వీళ్ళందరూ ఏం చేశారంటమ్మా, ఆ గుర్రం తోకని నలుపు చేయకపోతే మరి అమ్మ ఓడిపోతుంది ఆడ.
హ్మ్.
కొంచెం వ్యూహం మీకు అర్థం కాలేదేమో, మళ్ళీ వినాలి. గుర్రము తోక నలుపు ఉంది అని అంటుంది కదా వెయ్యి మందిని కన్నా ఆవిడ.
హ్మ్.
పక్కనున్న ఆమె ఏమంటది, లేదు లేదు గుర్రం తెలుపుగానే ఉంది అంటది. మరి ఆ గుర్రం దగ్గరకు వచ్చిన తర్వాత మరి నలుపు రంగు కాదు తెలుపు రంగు అంటే ఈవిడ ఓడిపోతుంది కదా.
హ్మ్.
అలాంటప్పుడు ఈయన ఏం చేస్తారంటమ్మా, ఈ తెలుపు రంగుని నలుపు రంగు చెయ్యండి అని అన్నదమ్ములకు చెప్తే ఈ అందరు కలిసి ఆ తోకని చుట్టేస్తారు ఇలాగా.
హ్మ్.
చుట్టినప్పుడు మరి తోక నలుపు రంగే ఉంటుంది కదమ్మా.
హ్మ్.
దగ్గరకు వచ్చిన తర్వాత విషయ వివరణ తెలిసి వీళ్ళకి శాపం పెడతారు, మీరు చేసినందుకు దేవాది దేవతలు అంటే బ్రహ్మదేవుడు ఏం చెప్తాడంటే, ఒక అశ్వం అయిందంటే, అశ్వం అంటే ఈ సాగర మదనం జరిగినప్పుడు తెల్ల అశ్వము ఐరావతము కూడా వచ్చిందని రాసింది మన దగ్గర.
హ్మ్.
తులసిమాతతో పాటు ఐదు గోమాతలు వచ్చాయి, ధన్వంతరి వచ్చింది కూడా ఉన్నది. కాబట్టి పవిత్రమైన అశ్వం మీద మీరు ఆటలు ఆడినందుకు కానీ దాన్ని అపవిత్రం చేసినందుకు కానీ బ్రహ్మదేవుడు వాళ్ళకి శాపం పెడతాడు, మీరు భూమండలం మీద సంచరించుదురుగాక, ఒక పవిత్రంగా మాట్లాడిన ఒక పతివ్రత యొక్క నియమాలని మీరు అపవిత్రం చేసినందుకు.
హ్మ్.
ఎందుకంటే ఒక ఆవిడ నిజం అని చెప్పిన దాన్ని వీళ్ళు అబద్ధం చేశారు కదమ్మా, ఈ సర్పాన్ని చుట్టుకొని.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారనంటే వాళ్ళ యొక్క కుటుంబ నైతిక విలువలు కోల్పోతారు. ఆ తండ్రి మాటను కోల్పోయినందుకు ఈ సర్పాలన్నీ భూమి మీద తిరుగుతూ ఉన్నప్పుడు ఈ సాగరమదనం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
పాప ప్రాయశ్చిత్తం జరగడానికని ఆదిశేషువు ఆలోచిస్తాడు. ఆదిశేషువు ఏమంటాడంటే బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, తండ్రి మేము శాప విముక్తులం అయిపోతే మా శరీరాలన్నీ కాపాడబడతాయి, మాకు ఒక గౌరవం వస్తుంది అని అన్నప్పుడు ఆదిశేషువుకి భూమండలాన్ని మోసే హక్కిస్తాడు.
హ్మ్.
అలా ఎలా చెప్తాము ఆయన ఆదిశేషు భూమండలం మోస్తున్నట్టంటే, తండ్రి పాల సముద్రంలో ఎవరి మీద ఉంటాడమ్మా?
అల్ ఆదిశేషు.
ఆదిశేషు మీద. ఆదిశేషు మీద ఎవరుంటారు దేవుడు?
శ్రీ విష్ణువు.
శ్రీ మహావిష్ణువు లక్ష్మీమాత ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీమాత ఆదిశేషు మీద ఉన్నారు కాబట్టి ఈ జగత్తుని మోసేయడం బాధ్యత అంతా ఒక రూపాన్ని చూయిస్తాడు. భూమిని తండ్రి ఎత్తుకుంటాడు కదా, ఒక వారాహ రూపం ఎత్తినప్పుడు ఆ హిరణ్యాక్షకుడు భూమిని ఎత్తుకుపోతాడు.
హ్మ్.
ఒకప్పుడు ఎత్తుకుపోయినప్పుడు ధరణీమాత భూమి అంటే ఎత్తుకుపోయినప్పుడు తండ్రి పోతాడు కాబట్టి ఈ భూమిని మోసే బాధ్యత మహావిష్ణువు తీసుకున్నందుకు మహావిష్ణువునే మోస్తున్నాడు కాబట్టి భూమిని మోసినట్టే.
హ్మ్. హ్మ్.
అంటే విలువ ఉంది కదా అక్కడ, దానికి ఒక డెప్త్గా చెప్తున్నాం. ఏడు లోకాల కింద ఇప్పటికీ కూడా ఆదిశేషువే మోస్తున్నాడు అంటాడు. కర్కాటేశ్వరుడేమో తండ్రి విషం రూపంలో గొంతు దగ్గర ఉంటాడు. వాసుకి ఏంటంటమ్మా సాగరమదనం చీలిక సమయంలో ఉపయోగపడుతుంది.
వాసుకి అనేవాది కూడా మళ్ళీ ఆడ సర్పం కాదమ్మో, వాసుకి కూడా మగ సర్పమే. అలా ఇట్లా ఇద్దరు చేస్తున్నప్పుడు ఆ సాగర మదనంలో బలమైన సర్పము లావుగా ఉండడం చేత ఆ చీలిక సమయంలో ఉపయోగపడుతుంది. ఇప్పుడు శ్రీకృష్ణుడు యమునా నదిలో స్నేహితులతో కొంచెం ఆట సందర్భం ఉన్నప్పుడు అందులో కాళిందుడు ఉండడం, ఆ కాళిందుడి విషయంలో పైకి వచ్చినప్పుడు ఆ విషయం అంతా ఊర్లో పాకకుండా ఉంటే తండ్రి దాన్ని ఓడించేసి పైకి తీసుకొస్తే, ఆ తర్వాత తండ్రికి గుర్తుగా కొన్ని సర్పాలకి నెత్తి మీద ఒక గుర్తుంటుంది చూడండి, నా నిలబడినట్టు కృష్ణపాదం, కృష్ణపాదం అంటారు.
కృష్ణ పాదాలు.
అది తండ్రి నిర్మాణం. ఇంకోటి ఏంటంటే అమ్మ, ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సర్పాలన్నీ ఒక నియమాలతో ఉండడం చేత వాటి కుటుంబాల్లోకి వెళ్ళి మనం పెకిలించి రాళ్లతో కొట్టినప్పుడు, అందులో నుంచి బయటికి తీసినప్పుడు, దేవుళ్ళే వాటికి గౌరవాలు ఇచ్చి వాళ్ళని కాపాడినప్పుడు వాటిని మనము ఇబ్బంది పెడితే అవి శాపం పెట్టగలుగుతాయి కదా. పుట్టలో నుంచి పాము తీశారు, పుట్టుకతోనంటే మరి ఈ జన్మది కదా.
అంటే పుట్టుకతోనే వస్తది కదా గురువుగారు.
నీకు అర్థం కాలే విషయం. తల్లిదండ్రుల పాపాలు కూడా పిల్లలకు వస్తాయమ్మా. ఇప్పుడు పెళ్ళైన భార్యాభర్తలు బాగానే ఉంటారు, వాళ్ళకి అసలు అసలు దోషాలే లేవు. మరి ఈయనకెందుకు వచ్చింది? మరి ఈయన గారు ఏ జన్మలో చేశాడో కార్యక్రమాలు కాబట్టి జన్మ జన్మలకి నీ ఆత్మను గుర్తుపెట్టుకోగలిగే.
మరదెలా పోగొట్టుకోవాలి గురువుగారు?
ఇప్పుడు అలా పోగొట్టుకోవడానికి కూడా అంతరార్థం ఏముంటుందంటే అమ్మా, శ్రీకాళహస్తిలో ఎందుకు ఆ ప్రత్యేకమైన పూజ జరుగుతుందంటే, శ్రీకాళహస్తి అంటే ఏమిటంటే అమ్మా, ఒక సాలేడు పురుగు, ఒక పాము, ఒక ఏనుగు తండ్రిని అమాయకంగా పూజించే తరుణంలో అవి మూడు కొట్లాడుకుంటూ ఉంటాయి.
ఏనుగు.
ఇదేమో పాము నీళ్ళు తెస్తూ ఉన్న పువ్వు తెస్తుంటే, సాలేడేమో తండ్రి మీద ఏం పడనీయకుండా కప్పుతూ ఉంటే, ఏనుగేమో నీళ్లు తీసుకొచ్చి అలా తొండంతో అలా వేస్తూ ఉంటే, వాటి అమాయకాలు ముగ్గురు కొట్లాడుకుంటూ ఉంటే మహాముక్కంటి ప్రత్యక్షమయ్యి, మీరు ఇక పైన కాలంలో శ్రీకాల సర్పదోషం అనేది ఒకటి ఉండి కాలం ముందుకు సాగనీయకుండా పెళ్ళి, ఉద్యోగం, ఇంకేదైనా అనారోగ్య అనారోగ్య పరిస్థితులు అయితే వచ్చిన వాళ్ళు మిమ్మల్ని చూసి, ఈ శివలింగాన్ని చూసి తరిస్తే వాళ్ళకి ముమ్మాటికి ఆ శాప విముక్తులు అవుతారు. ఇక పైన శ్రీకాళహస్తి అన్న పేరుతో ఇక్కడ మీరు పూజించబడిన ఈ శివలింగం చరిత్రలో నిలిచిపోతుందని చెప్పిన తరుణం. అక్కడ తండ్రి ఆనవాళ్ళు ఇచ్చాడు కాబట్టి శ్రీకాళహస్తికి వెళ్ళాలి. శ్రీకాళహస్తికి అందరూ వెళ్ళలేరు కదా గురువు గారు, కొంతమంది వెళ్ళగలరు, కొంతమంది ఉద్యోగాల రీత్యా వెళ్ళలేరు కదమ్మా. అలాంటి వాళ్ళు మన దగ్గర కొన్ని దోషాలకి కొందరు కారణ జన్ముల చేత పరమశివుడినే పరమశివుడినే పరవశించేలా భక్తి తాత్పర్యాలతో ఉన్న కొందరు గురువులు ఉంటారు. సాధువులు, నాగసాధువులు, అఘోరాలు, తర్వాత కొందరు పీఠాధిపతులు, మఠాధిపతులు ఎలా ఉంటారంటమ్మా, వాళ్ళ మంత్ర ఉచ్చారణ అనర్గళంగా ఉండి పరమేశ్వరుడే మెచ్చుకునే విధంగా ఉంటుంది. కాబట్టి అలాంటి తరుణాలని మనము అలాంటి గురువుల దగ్గరికి వెళితే ఈ పాప విమోచన జరుగుతుంది. నిజంగా నీకు రావడానికి లేదు కదా అవకాశం. సరే, నీకు అన్ని ఫెసిలిటీస్ ఉండి నువ్వు పోలేకపోతున్నావు, అన్ని ఫెసిలిటీస్ ఉండేసి నువ్వు ఈ విధంగా జరగలేకపోతున్నావు అని అంటే ఒక అర్థం ఉంటుంది.
హ్మ్.
నీకు పోయే అవకాశం ఉండి పోలేని వాళ్ళని మాత్రం ఖచ్చితంగా ఆయన పిలుచుకుంటాడు. ఇక్కడ ఏంటంటమ్మా, నిజంగా నువ్వు పోలేవు, నిజంగా అనారోగ్య పరిస్థితులు ఉన్నాయంటే ఖచ్చితంగా ఇక్కడ ఈ పూజ ఫలిస్తుంది. ఇదే నిజం. శ్రీకాల సర్పదోషం, కాల సర్పదోషంలో గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటమ్మా, జంటని విడదీస్తే ఇక్కడ నీకు జంట దొరకదు. దాని అంతరార్థం అది పాప విమోచన, పాపానికి పర్యా అంటే దాని పాపానికి ప్రాయశ్చిత్తం జరగాల్సిన అవసరం.
హ్మ్. హ్మ్.
రెండోది, ఒక సర్పాన్ని విడదీస్తే నిన్ను ఖచ్చితంగా ఒంటరితనంగానే జీవితాంతం పెట్టేస్తారు. ఇలా కొన్ని దోషాలు ఉన్న వాళ్ళకి పరిహారం ఏమిటి?
హ్మ్.
శ్రీకాల సర్పదోషంలో ఎక్కడైతే పెళ్ళి కాదు అనని కొంతమందికి జీవితంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటమ్మా, అక్కడ జంటని విడదీసినందుకు, అక్కడ సర్పాలని ఇబ్బంది పెట్టినందుకు ఇక్కడ నీ జంటను కూడా ఇబ్బంది చేస్తుంది. నువ్వు పెళ్లి చేసుకున్నా కూడా నీకు దోషం ఉన్నప్పుడు నీ మొదటి భర్తకి నీ జీవితంలో ప్రమాదం, నీ జీవితంలో రెండు పెళ్ళిళ్ళు ఉన్నాయి అని చెప్పి జాతకాలు వెళ్తాయి.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇలా కూడా వెళ్తాయి. ఫస్ట్ మాంగళ్యం విచ్ఛిన్నం అయిపోతుంది, రెండో మాంగళ్యం కుదురుతుంది ఈ అబ్బాయికి అంటారు, ఈ అమ్మాయికి అని అంటారు కదమ్మా.
హ్మ్.
అలాంటి వాటిలో మన శాస్త్రంలో ఏముందంటే, కొంతమంది పెద్ద పెద్ద వ్యక్తులకు తెలిసిన విషయం చెప్తున్నాము. మన దగ్గర అమ్మ గండ్రగొడ్డలికి గొడ్డలికి ఇనుముకి పెళ్లి చేసే తంతు ఉంది మన దగ్గర.
హ్మ్.
మొదటి పెళ్ళి ఏం చేస్తామంటే, పురోహితులు కానీ వీళ్ళందరూ ఏం చేస్తారు, ఈ దోషం ఉన్నదే అని అనుకోండి, భర్త మొదటి భర్త ఆరోగ్యం గండం ప్రమాదంలో పడబోతుందన్న వాళ్ళకి ఏం చేస్తారంటమ్మా, మొదట ఈ పురోహితులు వీళ్ళందరూ ఆ అమ్మాయికి గండ్రగొడ్డలికి పెళ్లి చేస్తారు. గొడ్డలికి అంటే ఇనుముకి చేసి ఆ తాళి ఆ వంతు అవన్నీ కట్టించేలా చేసేసి ఆ గొ ఆ గొడ్డలితోకి సా ఈ విధంగా పెళ్లి జరిగింది అని చెప్పి సర్టిఫికెట్ ఇస్తారు. ఇచ్చి ఆ గొడ్డలిని గుడిలోనే పెట్టేస్తారు, లేదా దాన్ని వేరే విధంగా ఉపయోగిస్తారు. ఇది దీని అంతరార్థం ఏంటంటమ్మా, గొడ్డలికి పెళ్లి చేయడం చేత ఈవిడ మొదటి దోషం వెళ్ళిపోతుంది.
హ్మ్.
దోషం వెళ్ళిపోయినాక రెండో వాడైతే మనిషి కాదు, మనిషి మొదట మనిషి, రెండో వాడు మనిషి అయితే అంటే ఒక మనిషిని చూస్తూ చూస్తూ ప్రాణాలు పోతే అకాలంగా ఇబ్బంది కాబట్టి ఈ గొడ్డలి అనే తంతు ఉంది మన దగ్గర.
హ్మ్.
మన దగ్గర చాలామంది పురోహితులకు తెలుసు ఆ విషయం. అలా చేసినప్పుడు ఏమవుతుంది, రెండో వాడు క్షేమంగా ఉంటారు.
చెట్టుకి కూడా చేస్తారు గదా!
చెట్టుకు కూడా చేస్తారు. ఇది ఉంది మన దగ్గర. చెట్టుకు దాంట్లో మారేడు చెట్టుకు చేస్తారు కొంతమంది, జిల్లేడు చెట్టుకు చేస్తారు కొంతమంది.
హ్మ్. వేప చె హ్మ్.
జిల్లేడు చెట్టు అయితే నాకు తెలియదు. జిల్లేడు చెట్టు ఏంటంటే చనిపోయిన వ్యక్తులకు చేసుకొస్తారు. అంటే ఒకవేళ వయసులో ఉండి చనిపోతారు చూడమ్మా, అలాంటి వాళ్ళకి సత్యనారాయణ చెట్టుకి జిల్లేడు చెట్టుకు చేస్తారు.
హ్మ్.
కానీ పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళకి జ్యోత మీరు అన్నట్టుగా దోషాలు, పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళకి ఏదన్నా నియమ నిబంధనలు ఇబ్బందులు ఉన్నాయి అని అన్న వాళ్ళకి మాత్రమే ఈ పురోహితులు సర్టిఫికెట్ ఇస్తారు. కొంతమందికి ఎడమ కాలు మీద మచ్చ ఉంటుంది.
పాములాగే ఉంటుంది.
హ్మ్.
ఎడమ చేతి మీద మచ్చ ఉంటుంది, ఎడమ కన్ను మీద మచ్చ ఉంటుంది, ఇక్కడ ఒక మచ్చ ఉంటుంది, ఇక్కడ ఒక మచ్చ ఉంటుంది.
హ్మ్.
ఆ మచ్చ ఎక్కడెక్కడ ఉంటుందో దాని ప్రకారం కూడా జరుగుతుంది. వీళ్ళ శాస్త్రంలో దాగున్న దాని మీద పూజ జరుగుతుంది.
హ్మ్.
ఇక్కడ కన్ను మీద పూజ ఉన్నది అని అంటే దృష్టికి సంబంధించిన పూజ నియమాలు.
హ్మ్.
శరీరంలో ఈ ఒకవేళ ఈ కాళ్ళ ప్రాంతంలో ఈ వైపు ఉన్నదనుకోండి, ఆవిడ ఎక్కడ అడుగు పెడితే అక్కడ సంసారం ఉండదని కూడా శాస్త్రం ఘోషిస్తుంది.
హ్మ్. హుహు.
సర్పం దానికి అర్థం ఉంటుంది. సర్పంలాగే ఉంటుంది. కొందరికి మచ్చలు అలా కూడా ఉంటాయి, కొంతమందికి వేరేలా మచ్చలు ఉంటాయి, కొంతమందికి ఏంటంటే అమ్మా ఆ మచ్చలు కనబడవు, కానీ చిన్నప్పుడు ఉన్నాయి అని అంటారు, రాను రాను పోయింది అని అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే అది పరమాత్ముడి దోష భాగం. కొందరికి ఏంటంటే అర్థాలు వివరంగా చెప్పేవాళ్ళు ఒకప్పుడు ఉండే అమ్మా, ఇప్పుడు లేరు. కాబట్టి నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ ఇట్లా పెళ్ళిళ్ళు కాలేదు, పెళ్ళిళ్ళు అవుతలేదు, ఎన్నో సంబంధాలు పోతున్నాయి అన్న వాళ్ళకి నేను మొట్టమొదటి ఏం చేస్తానంటమ్మా, ఈ మత్స్యశాస్త్రం తీస్తాం బయటికి.
హ్మ్.
మత్స్యశాస్త్రానికి విలువ ఉంది మన దగ్గర. ఎందుకు ఎడమ వైపు మచ్చున్న వాళ్ళకి దోషమైన ఖచ్చితంగా ముమ్మాటికి తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే మీరేం చూసుకోకండి, మీకు ఉండకపోవచ్చు, కానీ ధర్మశాసనాల ప్రకారంగా కొందరికి ఉంటాయమ్మా. అంతేకాని ఉన్నాయనగా ఇటు దూరాడకుంటే అదే శాస్త్రం ప్రకారంగా ఏం చేయాలంటే అమ్మా, ఇలాంటి విషయాలను తెలుసుకొని ప్రాయశ్చిత్తం పరిహారాలు చేసుకొని అందరూ బాగుండాలి. శ్రీకాల సర్పదోషం, సర్పదోషం, రాహు తర్వాత కేతువుల దోషాలు ఉన్నాయి. నవగ్రహ పూజలు చేసుకుంటారు, శ్రీకాళహస్తిలో పూజలు చేసుకుంటారు. నా దగ్గరికి చాలామంది వచ్చిన వాళ్ళకి నేను చాలా చేసి పెట్టాను. నేను ఓపెన్గా చెప్తూ ఉంటాను. ఇప్పుడు మేము అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నానమ్మా. ఇప్పుడు నేను కట్టబోయే గుడి ఉంది కదా, కేదార్నాథ ఆలయము, అక్కడ ఉన్న గర్భగుడిలో రెండు జంట నాగులు ప్రతి పౌర్ణమికి దర్శనమిస్తాయి.
హ్మ్.
ఓన్లీ పౌర్ణమి రోజే రెండు జంట నాగులు, భార్య భర్తలు, కేదారి కేదారేశ్వర, ఇలా జంట నాగులు రెండు రావడం ఆ పౌర్ణమి రోజు ఆ రెండు జంట నాగులు ఇలా చుట్టుకొని శివలింగం పైకి ఉండి ఆ దర్శనాన్ని పౌర్ణమి రోజు ఎవరు చూస్తారో వాళ్ళకి సర్పదోషాలు పోతాయి అని చెప్పేసి నేను రాయబోయేది శాసనం.
హ్మ్.
ఒకసారి మీరు ఆలోచించండి, రెండు జంట నాగులు ఒక శివలింగాన్ని చుట్టుకొని పౌర్ణమి రోజు దర్శనమిస్తే దాన్ని చూసిన వాళ్ళకి మరి దోషాలు ఉండకూడదుగా.
హ్మ్.
ఎంత కమ్మటి ఆలోచన. రానున్న రోజుల్లో ఇది తొందరలో యావత్ భారతదేశానికి దర్శనం ఇవ్వాలని మా కోరిక. ప్రతి పౌర్ణమి రోజు శ్రీ కేదారేశ్వరుణ్ణి, శ్రీ కేదారేశ్వరి మాతని అందరూ చూడడానికి రావాలని కూడా ఒక సందర్భం వచ్చిందని చెప్తున్నాం. ఇలా ఎన్నో గుడులు మంచి మంచి ఉన్నాయి కాబట్టి మీరు అన్నట్టుగా రాహు కేతు పూజలన్నీ నిజంగా ఉన్నాయని కొన్ని రుజువులు ఉంటేనే చేసుకోవాలి. ఊరికి నిన్ను చూడగానే నీకు సర్పదోషం ఉందనగానే దానికి రుజువులు కూడా చెప్పుకొని పోవాలి మీరు. కాబట్టి ధర్మం చాలా గొప్పది. దానికి మర్మం మీరు అన్నట్టుగా ఇందాక మాట్లాడినట్టుగానే గురువులు ఉన్నారు, వాళ్ళు చేస్తారమ్మా. ఇది మీరు చెప్పిన విషయం వివరణ.